Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే సూపర్ హెల్దీ డ్రింక్ని సమ్మర్ స్పెషల్గా చూపించబోతున్నానండి. మరి అందుకోసం ముందుగా నేను ఒక లీటర్ వరకు నార్మల్ మిల్క్ని తీసుకున్నానండి. క్రీమ్ మిల్క్ అట్లా ఏమీ వాడాల్సిన అవసరం లేదు. నార్మల్గా మనం ప్యాకెట్ పాలు ఉంటాయి కదా, వాటితో చేసుకోవచ్చండి. ఒక లీటర్ పాలకు వచ్చేసరికి ఒక కప్పున్నర వరకు నేను వాటర్ని కూడా మిక్స్ చేసేసాను. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని పాలు అనేవి మరగబెట్టుకోవాలండి. కొంచెం మేగడ అనేది కట్టుకోకుండా చూసుకోండి. నేను వేరే పని చేసుకుంటున్నప్పుడు నేను గమనించలేదండి, మేగడ అనేది ఫామ్ అయిపోయింది. అందువల్ల నేను మేగడని అయితే సపరేట్ చేసేస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం బ్రేక్ఫాస్ట్ కింద కూడా ఒక గ్లాస్ తాగామంటే కడుపు చాలా చల్లగా హాయిగా ఉంటుందండి. ఇప్పుడు దీంట్లోకి స్వీట్నెస్ అనేది కావాలి కదా, స్వీట్నెస్ ప్లేస్లో నేను షుగర్ని బెల్లాన్ని వాడకుండా పటిక బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనలేను. మాకు పటిక బెల్లం ఇష్టం లేదు అనుకున్నప్పుడు, మాకు షుగర్ అంటేనే బాగుంటుంది అని అనుకుంటే పటిక బెల్లం ప్లేస్లో మీరు షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ముందే చెప్పాను కదా సూపర్ హెల్దీ డ్రింక్ అని, అందువల్ల నేను హెల్దీగా చేయాలి కాబట్టి పటిక బెల్లాన్ని అయితే నేను వాడుతున్నానండి. పటిక బెల్లం షుగర్ వాళ్ళకు కూడా మంచిదే కాబట్టి పటిక బెల్లాన్ని నేను యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి పాలు అనేవి వేడి మీద ఉన్నాయి కాబట్టి పటిక బెల్లాన్ని అట్లానే గడ్డలుగా వేసినా కూడా కరిగిపోతుంది కదండి. అందువల్ల నేను చెతగొట్టి పొడి చేసుకుని అట్లా ఏమీ లేదు, డైరెక్ట్గా వేసేసాను. ఈ పాలను కొద్దిగా చూసుకుంటున్నానండి, పటిక బెల్లం అనేది కరిగిందా లేదా అనేది. ఒక కొంచెం అంటే దీనిలో ఒక కప్పున్నర లేదా కప్పు వరకు పాలని నేను వేరే గిన్నెలోకి సపరేట్గా తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా పటిక బెల్లం బాగా కరిగిపోయింది అనుకున్నాక ఇలా సపరేట్గా పాలైతే తీసుకున్నాను. దీనిలోకి కస్టర్డ్ పౌడర్ని ఏ తీసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు నేను కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇంకొంచెం కావాలి, చిక్కగా కావాలి అనుకున్నట్లయితే ఇంకొద్దిగా ఒకటిన్నర స్పూను బదులుగా రెండున్నర మూడు కూడా వేసుకోవచ్చండి. నాకు మరీ అంత క్రీమీగా నేను చేయటలేదు, జస్ట్ లిక్విడ్గానే నేను చేస్తున్నాను కాబట్టి నాకు జస్ట్ కలర్ కోసం, మంచి టేస్ట్ కోసం నేను ఈ కస్టర్డ్ పౌడర్ని యూస్ చేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూను ఒక కప్పు పాలల్లో వేసేసి గడ్డలు లేకోకుండా బాగా కలుపుకున్నానండి. ఇప్పుడైతే పాలు అనేవి బాగా మరిగిపోయినాయి కదా. ఈ మరుగుతున్న పాలల్లోకి మనం ఆల్రెడీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్తో, ఆ పాలను కూడా బాగా మిక్స్ చేసేసి గరిటెతో తిప్పేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఎక్కువ టైం కూడా పట్టదు. నార్మల్ పాలు మనం ఎంతసేపు కాచుకుంటాం అంతే కదా, అంతే టైం అండి దీనికి కూడా. చక్కగా గరిటెతో తిప్పినట్లయితే ఎక్కడ కూడా కస్టర్డ్ పౌడర్ తాలూకా ఉండలు అనేవి కట్టుకోకుండా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో కనుక మనం కస్టర్డ్ పౌడర్ని వేసుకుంటే ఇంకా కొంచెం ఎల్లో కలర్గా అట్లా వచ్చేది. నేను జస్ట్ కొంచెమే వేసాను కాబట్టి లైట్గా కలర్ అనేది మారిందండి. దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇది వేసుకోవాలి అని ఏమీ లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి నేను కొద్దిగా అది కూడా ఒక త్రీ ఫోర్ డ్రాప్సే వేసానండి, ఎక్కువ వేయలేదు. అది సరిపోతుందండి ఈ క్వాంటిటీకి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి దీనిలోకి హెల్దీ అని చెప్పాను కదా, అందుకని దీనిలోకి కొద్దిగా కిస్మిస్, చూస్తున్నారు కదా, బాదం ప బాదాన్ని ఇట్లా చిన్న చిన్న పలుకుల్లాగా చేసుకున్నాను. ఖర్జూరాలు ఉంటాయి కదండి డేట్స్, వాటిని కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే సీడ్ అది తీసేసి రెడీగా పెట్టుకున్నాను ముక్కలుగా కట్ చేసుకుని. ఇవి వచ్చేసరికి మంచి కలర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టపడతారు కదా. ట్రూటీ ఫ్రూటీని కూడా ఒక రెండు గుప్పెళ్ళు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది పూర్తిగా మన ఇష్టం, ఈ వేసుకునే నట్స్ ఇవన్నీ కూడా మన ఇష్టం అండి, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. వీటిలన్నింటినీ కూడా నేను వేడి పాలల్లోకి వేసేసాను. ఈ వేడికి అవి సరిపోతున్నాయండి. మనం సపరేట్గా వాటిని వేసి ఉడకబెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, కాయాల్సిన అవసరం కానీ అట్లా ఏమీ లేదు. ఆ వేడికి అవి శుభ్రంగా ఉడికిపోతాయండి. ఇప్పుడైతే దీన్ని కంప్లీట్గా చల్లారి పెట్టేసేసుకోవాలి. ఇట్లా మూత పక్కన ఇట్లా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నామంటే ఒక గంట గంటన్నరకి పాలు అనేవి చక్కగా చల్లగా అయిపోతాయండి. ఈ పాలు అనేది కంప్లీట్గా వేడి తగ్గిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవటమేనండి. చూస్తున్నారు కదా, చక్కగా వేడి పాలల్లో వేసాం కదా, కిస్మిస్లు కానీ ఈ డేట్స్, ఆల్మండ్స్ ఇవన్నీ కూడా చక్కగా ఆ పాలను అబ్జర్వ్ చేసుకుని కిస్మిస్లు చక్కగా ఉబ్బినాయండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుందాం. ఒక గంట గంటన్నర సేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చక్కగా మధ్యాహ్నం, ఇది పొద్దున్నే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం చక్కగా వేడిగా ఉంది, ఏదైనా చల్ల చల్లగా తాగాలి అని అనిపించినప్పుడు కూల్ డ్రింక్ జోలికి వెళ్ళకోకుండా ఇలా హెల్దీగా తాగొచ్చండి. మా వాళ్ళైతే ఆల్రెడీ తాగటం కూడా స్టార్ట్ చేశారండి, అందువల్ల క్వాంటిటీ అనేది కొద్దిగా తగ్గింది. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నాను నేను. కిస్మిస్లు కానీ ట్రూటీ ఫ్రూటీ కానీ ఇవన్నీ మనం వేడి పాలల్లో వేసాం కదా, అందువల్ల చక్కగా వాటిని పాలను అనేది ఈ కిస్మిస్లు ఇవన్నీ కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుని బాగా ఉబ్బినాయి కదా. మనం ఖర్జూరాలు కూడా వేసాం కదండి, అందువల్ల స్వీట్నెస్ అనేది మరింతగా పెరిగింది. దీనిలోకి బాడీ మరి చల్లగా ఉండాలి కాబట్టి నేను సబ్జాని, గోందుని, అదేనండి ఆల్మండ్ గమ్ అంటాం కదా, వాటిని కూడా నేను ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇలా ఆల్మండ్ గమ్ అనేది విడిగా కూడా మనం జస్ట్ అట్లా షుగర్ కానీ బెల్లం సిరప్ కానీ వేసుకుని అయినా సరే తినేసేయచ్చండి. నేను వాటిని కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇలా అయినా తాగేసేయచ్చు, లేదు అంటే సబ్జా కానీ గోందు కానీ మిక్స్ చేసుకుని అయినా తాగొచ్చండి. ఎలా అయినా సరే మన ఇష్టం అది. కొంచెం సబ్జా గింజల్ని, నానబెట్టిన సబ్జా గింజల్ని మరికొద్ది భాగాన్ని ఇలా మనం రెడీ చేసుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ని మరొక లేయర్గా ఇట్లా లేయర్ లేయర్గా వేసుకుని మన ఇష్టం అండి. ఇదంతా కూడా నేనేదో వీడియో కోసమని ఇలా పెట్టాను, కానీ సపరేట్గా నేను ఇలా అయితే ఏం తాగనండి. మొత్తం మిక్స్ చేసేసుకుని ఫటాఫట్ ఒక గ్లాస్ తాగాము అంటే బాడీ చక్కగా కూల్ అవ్వటమేనండి. ఎంత వేడున్నా సరే ఒక గ్లాస్ తాగంగానే స్టమక్ ఫిల్లింగ్ అనేది వస్తుంది. మంచి ఎనర్జీ డ్రింక్ కూడా కదండి. దీంట్లో బాడీకి హాని చేసేవంటూ ఏమీ లేవు కదా. పాలు కానీ పటికి బెల్లం కానీ ఆల్మండు, కిస్మిస్ ఇవన్నీ కూడా మన బాడీకి ఎంతో మేలు చేసేవే కదండి. సబ్జాయి కానీ గోందు కూడా మన బాడీని చక్కగా చల్లబరుస్తాయి. కాబట్టి పిల్లలకి ఎండ దెబ్బ తగలకోకుండా చక్కగా వాళ్ళు ఆడుకుని అలసిపోకుండా ఉండాలి అంటే ఇలాంటి డ్రింక్ని మన పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మనం కూడా చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకుని తాగేయచ్చండి. ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళకి కూల్ డ్రింక్స్ బదులుగా ఇలా ఒక్కసారి ఒక గ్లాస్ ఇచ్చి చూడండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి ఎనర్జీ డ్రింక్ అండి. వెయిట్ లాస్ వాళ్ళకి కూడా మంచిగా ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరికైనా యూజ్ అయిద్ది అనుకుంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి అబ్బా. Thank you for watching.